సూర్యకాంతం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గరున్న వెంకటకృష్ణ రాయపురంలో 1924 అక్టోబర్ 28న తన తల్లిదండ్రులకు 14వ సంతానంగా జన్మించారు. కొంతమంది స్టార్స్ మాత్రం అవార్డులు అందుకున్నారు, డాక్టరేట్లు అందుకున్నారు, మరణం తర్వాత కూడా ప్రభుత్వ సత్కారాలు పొందారు. కానీ కొంతమంది తారలు మాత్రం కనీస మర్యాద కూడా నోచుకోలేదు. వారు మరణించిన తర్వాత కూడా పరిశ్రమ పట్టించుకోలేదు. ఈ కోవలోకి వస్తారు సూర్యకాంతం. స్టార్ హీరోలు సమానంగా సూర్యకాంతం స్టార్డమ్ ఉండేది. గుండమ్మ కథ లాంటి సినిమాల్లో ఎన్టీఆర్, ఎస్వీఆర్, ఏఎన్ఆర్ లాంటి స్టార్ హీరోలు ఉన్నా కానీ ఆ సినిమాకు సూర్యకాంతం పాత్ర పేరు అయిన గుండమ్మను ఈ టైటిల్ గా పెట్టారంటే సూర్యకాంతం చేసిన పాత్రలు ఎంత అద్భుతాలు అర్థమవుతుంది. అటువంటి ఆమెకు ఎటువంటి ప్రభుత్వ సత్కారాలు అందకపోగా ఆమె 1996లో మరణించినప్పుడు పట్టుమని 10 మంది కూడా ఫిలిం ఇండస్ట్రీ నుంచి వెళ్ళలేదు. అసలు ఆమెను స్టార్స్ ఎవరు పట్టించుకోలేదు. ఈ విషయాన్ని సీనియర్ నటుడు మురళీమోహన్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఇండస్ట్రీలో ఫామ్ లో ఉండే సినిమాలు చేసినప్పుడు గౌరవిస్తారు. సినిమాలు తగ్గిపోయి ఫేమ్ పోయిన తర్వాత ఎవరు పట్టించుకోరు. మన పరిశ్రమ దరిద్రమే. సూర్యకాంతం లాంటి అద్భుతమైన నటి కనీసం గౌరవం దక్కలేదు, అవార్డులు ఇవ్వలేదు, డాక్టరేట్ కూడా ఇవ్వలేదు అనుకుంటా. ఆమె మరణం తర్వాత కూడా కనీసం ఆమె సొంత ఊరైన కాకినాడలో కూడా విగ్రహం పెట్టలేదని అన్నారు మురళీమోహన్. ఇక రాజమండ్రిలో పుట్టిన రాజబాబు, శోభనబాబు లాంటి స్టార్స్ కు మురళీమోహన్ విగ్రహాలు పెట్టించారు. ఈ విషయాన్ని కూడా ఆయన గుర్తు చేసుకున్నారు.